నమస్తే, నేను మీ తాడువాయి రామకృష్ణ. గత శనివారం నాడు హర్యానాలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో ప్రజలు వారి వారి అభిప్రాయాలను స్వేచ్ఛగా తెలియజేశారు. ముఖ్యంగా హర్యానా అసెంబ్లీ ఎన్నికలలో అన్ని మీడియా మాధ్యమాలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తుందని ఎప్పట్లాగానే బాకా ఊదుతూ ఉన్నారు. ప్రజల్లో భారతీయ జనతా పార్టీ పట్ల హర్యానా ప్రజల్లో ఎంతో కొంత వ్యతిరేకత ఉన్నది మాత్రం వాస్తవం. కానీ అసెంబ్లీ ఎన్నికల పరిస్థితులు కనుక మీరు పరిశీలించినట్లయితే, ఏదైతే హర్యానా అవిభాజ్య హర్యానా పంతొమ్మిది వందల అరవై ఆరులో విడిపోయిన హిమాచల్ ప్రదేశ్, హర్యానా రాష్ట్రాలు అప్పటి నుంచి కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా జాట్ వర్గీయులకు సంబంధించిన వ్యక్తులనే ముఖ్యమంత్రులుగా చేస్తూ వస్తున్న సాంప్రదాయానికి గత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే ఆ సంస్కృతికి తెరదింపింది. హర్యానాలో ముఖ్యంగా ఓబీసీ వర్గ ప్రజలు ఎక్కువ మోతాదులో ఉండటం, ఎక్కువ సంఖ్యలో ఉండటం, రెండవ స్థానంలో జాట్ వర్గీయులు ఉండటం, మరి జాట్ వర్గీయుల యొక్క కీలకమైనటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాలపై ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరుగుతున్నటువంటి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో National Lok Dal, Indian National Lok Dal party, Bahujan Samaj party రెండు కూడా ఒకటై ఏకమై, ఏలియన్స్లో రెండు కూడా ఏకమై మరి ఒకవైపు జాట్ వర్గీయులను, జాట్ ప్రజలను ఆకర్షించాలని, అట్లనే ఇంకోవైపు దళిత వర్గ ప్రజలను ఆకర్షించాలని ఈ రెండు పార్టీలు కూడా సంయుక్తంగా పోటీ చేస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. అంతేకాదు, మరి యొక్క ప్రాంతీయ పార్టీలైనటువంటి జననాయక్ జనతా పార్టీ, ఆజాద్ సమాజ్ పార్టీ ఈ రెండు కూడా ముఖ్యంగా జాట్ వర్గీయులను ఆకర్షించటంలో, దళిత వర్గ ప్రజల ఓట్ల బ్యాంకును కూడా ఆకర్షించటంలో ఈ రెండు పార్టీలు కూడా జత కలిసి పోటీకి దిగబోతున్నాయి. ఇకపోతే జాతీయ పార్టీలైనటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కూడా ఇండివిజువల్గా పోటీ చేస్తుంటే, పోయినసారి పోటీ చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ పార్టీ ఎటువంటి ప్రభావాన్ని చూపించలేకపోయింది. ఇప్పుడు కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించే స్థితిలో ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ లేనే లేదు. కానీ మొత్తం అన్ని స్థానాలలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి పోటీకి నిలబడింది. మీరు కనుక పరిశీలించినట్లయితే కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ముప్పై ఒక్క ఎమ్మెల్యేలలో ఇరవై తొమ్మిది ఎమ్మెల్యేలకు తిరిగి టికెట్ ఇచ్చింది. అంతేకాకుండా గత ఎన్నికల్లో ఓడిపోయిన పదిహేడు మందికి తిరిగి టికెట్లను ఇచ్చింది. కానీ భారతీయ జనతా పార్టీ సిట్టింగ్ ఎంపీలలో సగానికి సగం మందిని కొత్త వారికి అవకాశాన్ని ఇచ్చినది. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే శనివారం నాడు జరిగినటువంటి పోలింగ్లో ఏదైతే అంతకుముందు మూడు నెలల క్రితం జరిగినటువంటి, ఆరు నెలల క్రితం జరిగినటువంటి ఎన్ని పార్లమెంట్ ఎన్నికలలో మరి దక్షిణ హర్యానాలో భారతీయ జనతా పార్టీ క్లీన్ వాష్ చేసిన విషయం మనందరికీ తెలుసు. దక్షిణ హర్యానాలో ఉన్నటువంటి ఫరీదాబాద్, గురుగావ్, భివానీ, మహేందర్గఢ్ ఇటువంటివి మొత్తం కూడా ఇరవై ఏడు అసెంబ్లీ స్థానాలలో అప్పటి పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ క్లీన్ వాష్ చేసినటువంటి విషయం అదే దృష్టిలో పెట్టుకొని ఈసారి కూడా ఓబీసీ వర్గ ప్రజలను ముఖ్యంగా ఆకర్షించడం కోసం నయాబ్ సింగ్ సైని గారికి గత సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిని చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈ రోజున భారతీయ జనతా పార్టీ నయాబ్ సింగ్ సైని నాయకత్వంలో ఓబీసీ ప్రజలు మొత్తం కూడా బీజేపీ వైపు మొగ్గు చూపారు. సుమారుగా పట్టణాలలో మీరు కనుక చూసినట్లయితే యాభై ఒక్క శాతం ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఓటు వేశారు. కొన్ని విలేజ్ల్లో, గ్రామాలలో భారతీయ జనతా పార్టీకి పట్టు సడలిన విషయం ఇక్కడ మీరు గమనించాలి. కాకపోతే ఒక మేజర్ ఇష్యూని కనుక మనం తీసుకున్నట్లయితే ఏవైతే ప్రాంతీయ పార్టీలైనటువంటి Indian National Lok Dal party, Bahujan Samaj party, Azad Samaj party, Jannayak Janata పార్టీలు ఇవన్నీ కూడా మరి జాట్ కులస్తుల యొక్క ఓటు బ్యాంకుని రాబట్టడంలో, దళితుల యొక్క ఓట్లు బ్యాంకులు రాబట్టడంలో నిమగ్నమై ఉండడం చేత భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే అంశంగా పరిగణిస్తూ ఈ విషయాన్ని తెలియక చాలా మీడియా ప్రజలు, మీడియా వర్గాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని ఊదరగొడుతూ ఉన్నారు. ఓటు ఓటు బ్యాంకు చీలిక భారతీయ జనతా పార్టీకి చాలా మేలు చేస్తుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి సుమారుగా హర్యానా అంతటా కూడా తొంభై అసెంబ్లీ ఎన్నిక తొంభై అసెంబ్లీ స్థానాల్లో ఉంటే ముఖ్యంగా ఈసారి జరిగినటువంటి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అతి స్వల్ప మెజార్టీతో, అటు కాంగ్రెస్ పార్టీ వచ్చినా భారతీయ జనతా పార్టీ వచ్చినా రెండు పార్టీలకు కూడా అతి స్వల్ప మెజార్టీతో రెండు వేలు మూడు వేల ఓట్ల మెజార్టీతోనే గెలుపొందే అవకాశాలు పుష్కలంగా కనపడుతున్నాయి. అటువంటి అసెంబ్లీ స్థానాలు రమారమి పన్నెండు నుంచి ఇరవై స్థానాలు ఉన్నాయి. వాటన్నిటిగా చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ నలభై రెండు స్థానాలలో విజయం సాధించి మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. అలానే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఎనిమిది స్థానాలలో వరకు మాత్రమే పరిమితం అవుతుంది. మీరు కనుక చూసుకున్నట్లయితే లోక్దళ్ పార్టీ నాలుగు స్థానాలలో విజయం సాధిస్తూ, జన్ నాయక్ జనతా పార్టీ నాలుగు రెండు స్థానాలలో విజయం సాధిస్తూ, ఇతరులు నాలుగు స్థానాల్లో విజయం సాధిస్తూ సాధిస్తారని మా యొక్క అంచనా. దీని ప్రకారంగా చూసుకుంటే ఏ పార్టీకైనా నలభై ఆరు సీట్లు వస్తేనే మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. కానీ భారతీయ జనతా పార్టీకి ఈ పరిస్థితిలో నలభై రెండు సీట్లు మాత్రమే వచ్చే అవకాశం కనపడుతుంది. ఆ విధంగా ఓబీసీలో ఉన్నటువంటి వ్యతిరేకత కానీ, చీలిక ఓట్లు కానీ భారతీయ జనతా పార్టీ లాభపడుతున్న విషయంతో రేపే ఎనిమిదో తారీఖున జరిగే ఎన్నికల కౌంటింగ్లో మూడోసారి ముచ్చటగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి నయాబ్ సింగ్ సైని గారు ముఖ్యమంత్రి అవుతారు అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక మీరు జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు కనుక చూసుకున్నట్లయితే మూడు పర్యాలుగా జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ ఎన్నికలలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ తర్వాత మొట్టమొదటిగా పూర్తి స్థాయిలో జరిగినటువంటి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ జమ్మూలో అత్యధిక ప్రజాదరణ పొంది ఎక్కువ సీట్లను సాధించే అవకాశం మెండుగా కనపడుతున్నాయి. అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ మరి కాంగ్రెస్ పార్టీకి అతి స్వల్పమైనటువంటి స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. పీడీపీ కూడా అతి స్వల్పమైన స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యాలీలో చూసినట్లయితే, కాశ్మీర్లో చూసినట్లయితే నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ చాలా విధంగా పుంజుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రజలు ఇది గమనించాలి, ఎక్కడైతే హిందూ ప్రజలు ఉన్నటువంటి జిల్లాలోనే కాకుండా ముస్లిం ప్రజలు ఉన్నటువంటి జిల్లాలో కూడా ముస్లిమ్స్ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ ముందుకు వెళ్తున్నారు. కానీ ఈ యొక్క పరిస్థితి వందకి వంద శాతం జరగటం లేదు. కనీసం నలభై శాతం అయినా జరిగి ఉన్నట్లయితే భారతీయ జనతా పార్టీ అక్కడ స్ట్రైట్గా అధికారాన్ని ఏర్పాటు చేసే అవకాశం మెండుగా ఉన్నాయి. కానీ స్వేచ్ఛ వాయువులను ప్రసాదించి మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి తగినటువంటి విధంగా ప్రజలలో ముఖ్యంగా ముస్లిం వర్గీయులలో ఈ యొక్క పరిస్థితి చాలా తక్కువగా ఉండటం చేత మరి భారతీయ జనతా పార్టీ అక్కడ ముప్పై రెండు స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉంది. నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కలిపి నలభై స్థానాలు కైవసం చేసుకోగా చేసుకుంటాయని అంచనా. అట్లానే P D P party, People Democratic Party పదకొండు స్థానాలలో, ఇతరులు ఏడు స్థానాలలో విజయం సాధిస్తుందని అంచనా. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ మరొకసారి పీడీపీ పార్టీ ఇండిపెండెన్స్తో మనం గనక ఎలియన్స్ పెట్టుకున్నట్లయితే అక్కడ అధికారం ఖాయం, సుస్పష్టం. ఈ విధంగా రెండు రాష్ట్రాలు హర్యానా, జమ్మూ కాశ్మీర్ యొక్క రాష్ట్రాల ఎన్నికల పరిస్థితిని కనుక గమనించినట్లయితే తప్పకుండా భారతీయ జనతా పార్టీ రెండు రాష్ట్రాలలో విజయాన్ని ఎగరవేస్తూ, విజయకేతనాన్ని ఎగరేస్తూ ముందుకు సాగుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. మీ తాడువాయి రామకృష్ణ.